రెండు సెంట్లు భూమి కబ్జా గురైందని చెప్పి నాడే ప్రకటించారు ఇది సున్నితమైన విషయం పై అధికారులు ఆదేశాలు జారీ చేస్తే చర్యలు తీసుకోవడం చెప్పడం జరిగింది మరి ఇటీవల ఇరవై మూడు మార్చు శారదాపీఠానికి ఒక నోటీస్ ఇచ్చారు ఎక్స్ప్లెయిన్స్ ఇవ్వకపోతే ఆన్ రోజుల తర్వాత మేము అక్రమ ఘట్టాలు కూల్చేస్తామని చెప్పి ఒక లెటర్ ఇచ్చారు అది మొన్న శనివారం ఇరవై తొమ్మిది అయిపోయింది ఇరవై తొమ్మిదిని కలపడం జరిగింది ఎంఆర్ఓ గారు ఏదో శారదాపీతం వాళ్ళు మూడు వారాలు గడిపడిగారు అని చెప్పి చెప్పడం జరిగింది ఇది చాలా ఆస్యాస్పదంగా ఉంది ఎందుకంటే ఐదు నెలల నాటి నుంచి విషయం నడుస్తుంటే మళ్ళీ ఇంకో మూడు వారాలు టైం అవ్వటం అంటే హైకోర్టుకి స్టే తెచ్చుకోవడం కోసం అధికారులు ఏదో కుమ్ముగా అనిపిస్తున్నారు అంటే ఎలాగుందంటే కూటమి ప్రభుత్వం అయినా సరే అధికారులు ఇంకా జగన్ భజన చేస్తున్నారు మరి గతంలో మనం చూసాం గీతం యూనివర్సిటీ గోడ ఎలా కొట్టేశారు అలాగే అయిన పాత్ర గారు నివాసం నర్సింపట్నం ఎలా కొట్టేశారు సబ్బమారి గారి నివాసం అలాగే మన టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారు గాజువాగ్లో అనకాపల్లిలో పీలా గోవింద్ గారి ఎటువంటి నోటీస్ లేకుండా శుక్రవారం రాత్రులు వచ్చి శనివారం కొట్టేశారు మరి ఈ మంచి ప్రభుత్వం ప్రజాప్రభుత్వం నోటీసులు ఇచ్చి టైం ఇచ్చి వారం రోజులు చెప్పండి అని అడిగితే వాళ్ళకి చెప్పకుండా ఇంకా టైం అవ్వటం ఏంటో అర్థం కావట్లేదు అందులో అధికారులు కూడా ఇంకా అటే కొమ్ముగా ఇది ప్రజా ఇది ప్రజాప్రభుత్వం ఒకటే కోరిన లోకేషన్ కానీ సార్ ప్రభుత్వం ఏదైతే కబ్జా చేశారో అది ప్రభుత్వం స్వాధీనం చేసుకొని కోరుతున్నాం అలాగే అక్కడ ఏదైతే గుడులు ఉన్నాయో మేము గుడులు కొట్టమని చెప్పి మా సిద్ధాంతం కాదు మేము హిందూవాదిగా కాకపోతే ఆ గుడుల్ని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోమంటున్నాం ఎన్నోమేషన్ హ్యాండ్ ఓవర్ చేసుకోమంటున్నాం ఏదైతే ఆ ఎంట్రన్స్ గేట్ ఉందో ఆ గేట్ పబ్లిక్ రోడ్ అది రోడ్ని ఆక్రమిస్తారు మరి ఇలాంటి వాళ్ళపైన క్రిమినల్ కేసు పెట్టాలని చెప్పి కోరుతున్నాం అంటే మతం ముసుగులో మనం మోసం చేసేది మనం ఎంకరేజ్ చేస్తే రేపు ఎవరైనా సరే గవర్నమెంట్ ల్యాండ్ పెట్టేస్తే అక్కడ దేవాలయం లేకపోతే ఒక గుడి పెట్టేసి చేస్తే అంటే మన మతాన్ని ఇది రానున్న రోజుల్లో చాలా విధ్వంసం మారుతుంది నేను కోరిది ఒకటే తప్పు చేస్తారు ఎవరైనా మన గత ప్రభుత్వంలో మన నాయకులు చాలామంది ఇబ్బంది పెట్టి చేశారు మరి ఈరోజు మనం నీతికి వెళ్తుంటే వాళ్ళు మనకి సహకరించిన కాదు కదా తిరిగి టైం పడుతున్నారు అంటే ఎగ్జాంపుల్ తీసుకుందాం గుడివాడ అమర్నాథ్ కాంప్లెక్స్ పంతొమ్మిది గది మేడ దగ్గర ఆయన అక్రమంగా బిల్డింగ్ కట్టారు కానీ మన అధికారులు ఆయనకి నోటీస్ ఇచ్చి హైకోర్టులో స్టే తీసుకున్న దాకా టైం ఇచ్చారు అంటే మాకు అర్థం కావట్లేదు అంటే కూటమి ప్రభుత్వం ఉన్నా సరే ఇంకా అధికారులు వైసీపీ నాయకులకి కూడిపోయి మద్దతు తొలుగుతున్నారు వాళ్ళు కాపాడుతున్నారు అంటే గత ప్రభుత్వంలో మన నాయకుల్ని మన కార్యకర్తలని ధ్వంసం చేసినప్పుడు మాట్లాడి అధికారులు ఈవేళ వాళ్ళు కాస్తారంటే బోతారు నాట్స్ ఏమని చెప్పాను నేను కోరిది ఒకటే డెఫినెట్గా న్యాయం అందరికీ ఒకటి నేను జరగాలి ఏదైతే అన్యాయం చేశారో ఆ ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకోవాలి దోషులు అందరికీ శిక్షించాయని చెప్పి తెలివి ప్రభుత్వాన్ని కోరుతున్నాను చంద్రబాబు గారు ఈ విషయాన్ని స్పందించాలని చెప్పి కోరుతున్నాను